SANGAREDDY పట్టణంలోని 35వ వార్డు ప్రశాంత్ నగర్ కాలనీలో శ్రీ సంజీవని హనుమాన్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠింపబడిన వినాయక విగ్రహం వద్ద ఐదవ రోజు శ్రీ వినాయక పూజ శ్రీ గోవింద్ గౌడ్ రమ దంపతులు, శ్రీనివాస్ యాదవ్ అనూష దంపతులచే వైభవంగా నిర్వహించారు. పూజ అనంతరం శ్రీ గోవింద్ గౌడ్ రమ దంపతులు, శ్రీనివాస్ యాదవ్ అనూష దంపతుల చేతుల మీదుగా ప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు మరియు కౌన్సిలర్ జీవి వీణ శ్రీనివాసరావు, సభ్యులు ప్రభాకర్, మనోహర్, రవీందర్ రెడ్డి, గోవింద్ గౌడ్, రాజేశ్వర్, శోభన్, శ్రీనివాస్, ఆనంద్ తోపాటు యువకులు, మహిళలు, కాలనీవాసులు, కాలనీ పెద్దలు మరియు సభ్యులు పాల్గొన్నారు.
పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, జయ పాండురంగ ప్రభు విఠల, జగదోద్ధార ప్రభు విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల. శుభహారతి గొనుమయ్య విఘ్నహర గణపతి, హారతి శుభహారతి గొనుమయ్య విఘ్నహర గణపతి, సూర్యచంద్రకాంతి హారతి, శుభ తారమిచ్చే దివ్య హారతి, ఆరని కాంతుల హారతి, ఇది అంతులేని మంగళ హారతి, కారు చీకటి బాపు హారతి, శుభ కళ్యాణ వైభోగ హారతి, హారతి శుభ హారతి.
కొనుమయ్యా విఘ్నహర గణపతి. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమ పరమాత్మ గురువే మంగళం, సద్గురువే మంగళం, సద్గురువే మంగళం. నా మంగళం నాకార మంగళం, నా మంగళం నాకార మంగళం, నాదవేద కళాతీత గురువే మంగళం, సద్గురువే మంగళం, సద్గురువే మంగళం. మా మంగళం మాకార మంగళం, మా మంగళం మాకార మంగళం, మహాదేవతనే అయ గురువే మంగళం, సద్గురువే మంగళం, సద్గురువే మంగళం. శ్రీమంగళం శ్రీకారమంగళం, శ్రీమంగళం శ్రీకారమంగళం, సిద్ధబుద్ధిదాని అయ గురువే మంగళం, గురువే మంగళం, సద్గురువే మంగళం. వామంగళం వాకారమంగళం, వామంగళం వాకారమంగళం, వాదవేద కళాతీత గురువే మంగళం, సద్గురువే మంగళం, సద్గురువే మంగళం. యా మంగళం యాకారమంగళం, యా మంగళం యాకారమంగళం, యజ్ఞవస్త్రదాని అయ గురువే మంగళం, సద్గురువే మంగళం, సద్గురువే. ఎలకపైన ఊరేగే ఎల్ల లోకముల తిరిగి ఏలుచుండు ఎల్లదనం, గణపతి ఎటు పొగడదు నీ మహిమలను. ఎలుక పైన ఊరేగే ఎల్ల లోకముల తిరిగి ఏలుచుండు ఎల్లదనం, గణపతి ఎటు పొగడదు నీ మహిమలను. మోదకముల నైవేద్యం రుచి నింపుచు కడుపార మోదమందు విఘ్నేశ్వరా, భక్తుల మొక్కుల కొను మోదరా. ఎలుక పైన ఊరేగే ఎల్ల లోకముల తిరిగి ఏలుచుండు ఎల్లదనం, గణపతి ఎటు పొగడదు నీ మహిమలను. లోకములో మొదటి పూజ నీకే గద విఘ్నరాజ, నీ కలగకు వేరేనది దర్శనం, మాకు నీవు సుఖము నీ దర్శనం. ఎన్నెన్నో అడ్డంకులు ఈ బ్రతుకు పొడుగున, అన్ని అడ్డు తీరునట్టు గణమీయర వినాయ, వేడెదము గజవదనా, నీ ముఖము ముందురా. ఎలుక పైన ఊరేగే ఎల్ల లోకముల తిరిగి ఏలుచుండు ఎల్లదనం, గణపతి ఎటు పొగుడదు నీ మహిమలను, దేవా ఎటు పొగడదు నీ మహిమలను.
శంభో శంభో శంకర హారతులందుకోనారా ఆనందముతో నీవు. కైలాసమున పుట్టిన వారు అందరి క్షేమము కోరెదవు, చల్లని చూపులు చూస్తావు, కన్నుల పండుగ చేస్తావు. శంభో శంభో శంకర హారతులందుకోనారా ఆనందముతో నీవు. మూడవ నేత్రం తెరిచినదో జగమే నాశనమవుతుంది, జగమే నాశనమవుతుంది. ముద్దుల బుద్ధి గణపతిని తెలియక క్షణమున ఖండించితివి, తెలియక క్షణమున ఖండించితివి. శంభో శంభో శంకర హారతులందుకోనారా ఆనందముతో నీవు. కైలాసమున పార్వతీదేవి చందన నాట్యం చేస్తుంది, చందన నాట్యం చేస్తుంది. గంగా గౌరీ విహారములలో హాయిగా పరవశమవుతాము, హాయిగా పరవశమవుతాము. శంభో శంభో శంకర హారతులందుకోనారా ఆనందముతో నీవు.